చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్, గోర్లగుట్ట గ్రామం, నొప్పరి ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి.
అన్న, మీ పేరునా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు. 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, తొక్కినాడు ఎక్సలేటర్ ఫుల్. ఆహాహాహాహా. ఆషామాషాగా లేదు. రపా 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 అని సౌండ్ వస్తుంది. ఆహాహాహా. 50,000 రూపాయలు గుమ్మనూరు.
హెవీ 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 కాంపిటీషన్ అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 52. అబ్బో, వేట మొదలైంది. రామకృష్ణారెడ్డి గారు గత సంవత్సరం 64 అడుగుల 6 ఇంచుల లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత 4 నిమిషాల 16 సెకండ్లు. అనగా మొదటి స్థానం ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా, జనాల స్పందన, కేకలు. ఆహా, ఏమైనా గట్టిగా కేకలు లేవు మీలో. తసలేదు, గట్టిగా కేకలేరు.
లక్కీ రాజు గారు హాయ్. లైవ్ కట్ అవుతుందా బ్రో?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బాగానే వస్తుంది బ్రో, మీకు నెట్వర్క్ లేదు, చూసుకోండి ఒకసారి.
1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? నిమిషం 3. ఏమా గట్టిగా స్పందన లేదు, కరెంట్ పాస్ కాల. కేకలేమో ఇప్పుడు నిమిషం 3 సెకండ్లలో కూడా కేకలు రాకుంటే. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
డిస్టర్బ్ చేస్తే మొత్తానికే కట్ అవుతుంది బ్రో. కొంచెం మీదే ప్రాబ్లం ఉందేమో ఒకసారి చూసుకోండి.
ఆహా,
ఓకే అండి పవన్ కుమార్ రెడ్డి గారు, thank you.
పోరాడాలా. ఒక నిమిషం.
720లో కానీ 480లో కానీ క్వాలిటీ పెట్టుకొని చూడండి, మంచి క్వాలిటీతో వస్తుంది.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా, 6వ రౌండ్లో నిమిషం 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 6 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలి మరి స్పందన కేకలు. ఆహా,
చూస్తున్న ప్రతి ఒక్కరు
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 11 సెకండ్లు ముందంజ. కర్నూలు దాటింది. ఆహాహాహాహా.
రైట్ సైడ్ బుల్లు అధీరా యాంకర్ ఏలూరి సాయినాథ్ రెడ్డి గారి బాబాయిదండి.
ఆహా, చెప్పాలా, ఎక్సలెంట్ చెప్పాలా.
జుటూరు రామకృష్ణారెడ్డి గారు రైట్ సైడ్ గిత్త తోలుతున్న సీనియర్ మోస్ట్ డ్రైవర్ అండి, ఉత్తమ రథసారథి కూడా అతను, జూటూరు రామకృష్ణారెడ్డి గారు.
అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 14 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 1 నిమిషం 14 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, గట్టిగా సరే స్పందన, కేకలు, చప్పట్లు రావాలా? ఇదోసు సందడే సందడి.
ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా, 50,000 రూపాయలు ఐదో కట్టాల. కట్ట కట్ట కట్ట. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 11 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 1 నిమిషం 11 సెకండ్లు. జుటూరు రామకృష్ణారెడ్డి గారు రైట్ సైడ్, మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గొర్లగుట్ట లెఫ్ట్ సైడ్ అండి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లు. 11వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతా వస్తుంది. తక్కల యాక్సిలేటర్, స్పందన, కేకలు. ఆ తదుపరి కల్లూరు రామసుబ్బనాయుడు మెమోరియల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా రావాలండి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మంచి కాంపిటీషన్ జతండి.
ఆహా,
యశ్వంత్ రెడ్డి గారు ఇప్పుడు వస్తాను చూడు బ్రో లైవ్.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు. 12వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్లు అందే. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహాహా, కేకలు రావాల మరి. జనాల్లో స్పందన, విజిల్స్. తొక్కలా యాక్సిలేటర్ తొక్కలా, సైలెన్సర్లో నిప్పులు రావాలా హీట్ ఎక్కితే.
ఆహా! 14వ రౌండ్.
వెంకటేష్ గారు
3500 అడుగుల దూరాన్ని గొర్లగుట్ట. ఆహా! తొక్కలా, ఎక్సలేటర్ తొక్కలా. ఆ, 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 ఆ. ఎంత మొదలైంది? సంక్రాంతి పండుగ భాగంగా గత 4 సంవత్సరాలు కూడా మన అనంతపురం జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లోనే వైభవంగా యొక్క పోటీలు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. రామకృష్ణారెడ్డి గారు 2 నిమిషాలు. 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు 17వ రౌండ్లో మొదటి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
రక్షా గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ అండి.
సమయం మీకు 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
మొత్తానికి సమయం పూర్తయిందండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు పూర్తి చేసినాయి.
గౌరవ శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బోస్ మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. అధీర కర్ణా గిత్తల జత 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు.
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఊరు మన సంక్రాంతి భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి రైతు సంబరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారికి, వారి మిత్ర బృందానికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
నెక్స్ట్ కూడా మంచి కాంపిటీషన్ జత అండి. Daksha Group Construction Managing Director ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వహించలేదండి. ప్రతి సంవత్సరం కూడా మొదటి బహుమతి బుల్లెట్, రెండవ బహుమతి యూనికార్న్, మూడవ బహుమతి హోండా అండి. ఇవి ప్రైజులుగా పెట్టేవారు కానీ విని ఎరగని రీతిలో. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం నిర్వహించడం జరగలేదు. ఆయన ఈ యొక్క పామిడిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.